ప్రైస్ దాడ్ వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు సర్వాధికారి అయిన ప్రభోగు యేసు క్రీస్తు పేరట మీకు సంతోషము సమాధానము ఆదరణ ఓదార్పు నిత్యము కలుగును గాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యభాగం నిన్ను చెయ్యి విడువడు ఏసయ్య కలువరి శిలువ చెంతకు చేరి సిలువ నీడలో నిలిచి సిలువను మోయిచు సిలువకు సాక్షిగా ఉంటూ ప్రతిదినము సిలువ శక్తిని పొందుకొని సిలువ తెచ్చిన విలువైన జీవితమును అనుభవించుచున్న ఏసయ్య కలువరి శిలువ పుయ్యులార మనం ప్రేమించి సేవించి ఆరాధించే యేసునాథుడు మన చెయ్యి విడువని దేవుడు నిన్ను మరువని దేవుడు ఎడబాయని దేవుడై ఉన్నాడు అనేక మంది జీవితాలలో వినబడుచున్న సంగతులు చెయ్యి పట్టి కడవరకు ఉంటాము అని చెప్పిన వారు అర్ధాంతంగా మధ్యలో విడిచిన వారు అని కాలాన్ని చెల్లించి కాలగర్భంలో కలిసిపోవటకు కాటికి పోయినవారు తమ స్వార్థపూరితమైన సుఖజీవితము కొరకు విడిచిపెట్టి దూరమైపోయినవారు అట్టి వారిలో నిన్ను కట్టుకున్నవారు నీ కడుపున పుట్టినవారు నీ తోడబుట్టినవారు నువ్వు ప్రేమించినవారు నీవు స్నేహించిన వారు ఉన్నారు కదా అందరూ మట్టివారు మర్చిపోయేవారు విడిచేవారు దూరమయ్యేవారు దూరము పెట్టేవారు అనే సంగతి గ్రహించు ఆలోచించు అనేకులు వారు విడవబడిన స్థితిని తట్టుకోలేని వారు ఎందరో కదా కొందరు మతిస్థిమితాన్ని కోల్పోయినవారు జీవచ్చవాలుగా నిలిచిన వారు మరణమున నిలిచి ఉన్నవారు కలరు ఎంత బాధకరం నా ప్రియ దేవుని బిడ్డ నా ఏసయ్య కనికరము గల దేవుడు నిన్ను చెయ్యి విడువడు నిన్ను నాశనము చేయుడు చేసిన ప్రమాణమును నిబంధనను మరిచిపోవుడు అంతము వరకు నీ చెయ్యి విడవడు నీ కుడి చేతిని పట్టుకొని నీ నడిపించగల దేవుడై ఉన్నాడు నాకెవరు లేరు అందరు విడిచారు అందరి చేత విడవబడి తిని అని కృంగిపోకు సమస్యలలో బాధలలో కష్టాలలో కన్నీళ్లలో ఇరుకు ఇబ్బందులలో ప్రతికూలమైన ప్రతి పరిస్థితులలో అందరూ నేను విడిచి నేను ఒంటరిగా అనాథనగా విడిచిన నా యేసయ్య నిన్ను ప్రేమించే దేవుడు నీ చెయ్యి విడవక పట్టుకొని ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి నిన్ను లేవనెత్తువాడు దుఃఖములో నుండి క్షేమమునకు లేవనెత్తువాడు ఇరుకులో నుండి విశాల స్థలములో నిన్ను నిలవబెట్టువాడు నీ చెయ్యి పట్టుకొని నీకు ఆలోచన చెప్పి నీవు నడవలసిన త్రోవలో నడిపించేవాడు భయపడకుండా ఉండునట్లుగా చేసి నీకు సహాయము చెయ్యివాడు నీ అపజయములన్నిటిలో ఓటమి కార్యములన్నిటిలో నీ చెయ్యి విడవక పట్టుకొని నీకు జయమును ప్రసాదించి నీ ముందు నడిచి మెట్టగా ఉన్న ప్రతి స్థలమును సరాలము చేయును నీ చెయ్యి పట్టుకొని ఉన్నవాడు మట్టివాడు కాదు మహిమగల దేవుడు సర్వశక్తిగల దేవుడే ఉన్నాడు ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు మరణమును నిరర్ధకము చెయ్యివాడు మనోనేత్రములను వెలిగించువాడు పడిన స్థితుల నుంచి లేవనెత్తగలిగిన సర్వశక్తిగల దేవుడు నేను మహిమకు చేర్చువాడు ఆయనే భయపడక కృంగిపోక నీ చెయ్యి ఆయన చేతికి అప్పగించుము అంతము వరకు ఆయన నీ చెయ్యి పట్టుకొని విడువక నడిపించును దాకా ప్రార్థన కృపాసత్య సంపూర్ణమైన నా ప్రియ అపరలోకము తండ్రి నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాం నమ్మదగిన దేవుడవు మంచి దేవుడవు నీ ప్రియుల చెయ్యి విడువను అని సెలవిచ్చి ఉన్న దేవుడు మీరు గల దేవుడు ప్రభావికి స్తోత్రాలు నీ ప్రజల చెయ్యి విడవక అంతవరకు నడిపించండి మీ ఆలోచన చేత నడిపించండి నడకను నేర్పించండి నడవలసిన త్రోవలు మీరు తీసుకుని వెళ్ళండి మహిమలో చేర్చేంత వరకు కూడా మా చెయ్యి విడవక ప్రతి పరిస్థితుల్లో చాలిన దేవుడిగా ఉండి ఆదరించి ధైర్యాన్నిచ్చి ఓదార్పునిచ్చి అలాగే ప్రతికూలమైన పరిస్థితులన్నిటిలో కూడా గొప్ప విడదల కలుగు చేసి మీ రాజ్య వారసులుగా చేసి మహిమ పొందమని ఏసు నామములు అడిగి పొందుకున్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా నీ చేతిని నీ కుటుంబస్తుల చేతిని ఆయన అంతము వరకు విడవక పట్టుకొని నడిపించును గాక మహిమలో చేర్చును గాక గాడ్ బ్లెస్ యు